Hi friends, welcome to నానమ్మ Village వంటలు. మనమైతే లాస్ట్ వీడియోలో అయితే మనమైతే బుడ్డలను అయితే మట్టిలో పెట్టేసేసి ఎలా కాల్చుకోవాలి, ఈ ప మా పల్లెటూర్లలో ఎలా కాల్చుకుంటాం అనేది అయితే మీకు అయితే చూపించినాం కదా. ఈ వీడియోలో అయితే మేము మనమైతే నిప్పులలో వేసేసేసి బుడ్డలను అయితే మాడిపోకుండా ఎలా కాల్చుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. మేమైతే పల్లెటూర్లలో అయితే ఈ విధంగానైతే చేస్తుంటాము. మరి ఈ వీడియోలో మనం అయితే లేట్ చేయకుండా అయితే బుడ్డలను అయితే నిప్పులలో వేసేసేసి మాడిపోకుండా ఎలా కాల్చుకోవాలనేది క్లియర్గా అయితే మీకు అయితే చూపిస్తాను. ఇక్కడైతే మేమైతే మా ఊరు కుంట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఒకప్పుడైతే నీళ్ళతోని గలగలలాడుతూ ఉండేది, ఇప్పుడు ఎండకైతే విలవిలలాడుతుంది ఈ కుంట అయితే. ఇక లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని అయితే చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మీరు ఎప్పుడైనా ఈ విధంగా బుడ్డలు కాల్చుకొని ఉండుంటే మాకైతే కామెంట్ అయితే చేసేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా, మేమైతే చేను కాడికి వెళ్ళేసేసి ఇప్పుడేనైతే పల్లీలను అయితే తెంపుకొచ్చేసాం. ఇప్పుడు ఈ పల్లీలను అయితే కింద అయితే పోసేద్దాం. చూసారు కదా, ఈ విధంగానైతే కింద పోసేయండి, కాస్త ఎల్పానండి. చూసారు కదా, ఈ మాత్రం అయితే ఇలా వెడల్పన వేసుకోండి. అంటే మీరు తెచ్చిన పల్లీలను బట్టేసేసి ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇంకా కాస్త వెడల్పనండి, తక్కువ ఉంటే ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు వీటిపైన అయితే మేమైతే పల్లీలు అయితే ఎక్కువ మాడిపోకుండా మర్యాకులను అయితే పెడుతున్నాం. ఆ మర్యాకులను పెట్టేసామనుకోండి పల్లీలు అయితే బాగా కాలుతాయి, అలాగే ఎక్కువగా మాడిపోవు అనమాట. పల్లీలపై పల్లీల పైన ఈ విధంగానైతే మర్యాకులను అయితే పెట్టేసేయండి. చూసారు కదా, ఇట్లా మర్యాకులు పెట్టేసేస్తే మొత్తం అయితే పల్లీలను అయితే కవర్ చేసేయాలి. కవర్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం తెచ్చుకున్న కట్టెలను అయితే చిన్నగా అయితే ఈ విధంగానైతే పెట్టేసేయండి పైనంగా. చూసారు కదా, ఈ విధంగానైతే మర్యాకులు అయితే జరగకుండా పల్లీల పైనుంచి ఆకులు పెట్టేసిన తర్వాత దానిపైన ఇలానైతే కట్టెలు పెట్టేసేయండి. ఒక సన్న గడ్డి చెత్తను తీసుకొని వేసేసి ఇప్పుడైతే మంట పెట్టేసుకుందాం. చూసిరు కదా, మంట అయితే గబగబ గబగబ మండిపోతుంది. బుడ్డలు అయితే మాడిపోకుండా జాగ్రత్తగా అయితే మంటనైతే తక్కువ తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మొత్తం మాడిపోతాయి బుడ్డలు. ఫ్రెండ్స్ చూసిరు కదా, బుడ్డలు అయితే ఎంత ఈజీగా కాలిపోయినాయో, ఒకే ఒక మంట ఎక్కువ అయితే లేదు, చాలా ఈజీగా కాలిపోయినాయి. ఇప్పుడైతే వీటిని అయితే మనమైతే పూర్తిగా మాడిపోకుండా అయితే అటు ఇటు అయితే అనేద్దాం. ఫ్రెండ్స్ చూసిరు కదా, మేమైతే మర్రాకులు పెట్టేసినా కానీ చూసిరుగా ఒకే ఒక మంటకైతే ఎంత బాగా కాలిపోయినాయో. ఇప్పుడైతే వీటిని అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేరు పక్కకైతే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూసిరు కదా, పల్లీలను అయితే పూర్తిగానైతే మేమైతే వేరేసి అయితే ఒక సరండలకైతే వేసుకున్నాం. చూసిరు కదా, మేము ఒలిచిన ఎంత బాగా కాలినాయో పల్లీలు అయితే. మర్యాకులు పెట్టేసినా కానీ మంట సెగ అనేది కొద్దిగా ఎక్కువ తగలడం వల్ల ఈ విధంగా అయినాయి కొద్దిగా. కాకపోతే పూర్తిగా లోపల అయితే పూర్తిగా అయితే ఏం మాడిపోలేదు. మీరు ఎప్పుడైనా పల్లీలను అయితే ఈ విధంగానైతే మీరు ఎప్పుడైనా కాల్చుకోవాలనుకున్నప్పుడు అయితే పూర్తిగా అలా నిప్పులలో వేసేసి మాడిపోయేటట్టు కాకుండా ఈ విధంగానైతే ట్రై చేయండి. చాలా బాగా కాలుతాయి, చాలా రుచిగా ఉంటాయి. మరి ఇలా పల్లీలు కాల్చడం ఈ వీడియో మీకైతే ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే.